Audio Jungle.
Okay friends, video వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ చాలా మంది ఏమన్నారండి ఈ మధ్యన, నా ape auto కీ బోర్ చేసినాక చిలకలు అంటే వాల్ ట్యాబ్డ్ అనేది ఎన్నాళ్ళు సెట్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. ఇప్పుడు ఈ బండి వచ్చేసి నేను బోర్ చేసి మొన్న బోర్ చేసి ఇప్పుడు మనం చేసి ఒక వారం అయింది. నేను ఎలా పెడతా అంటే చిలకలు బోర్ చేసేటప్పుడు మామూలు ఒక యావరేజ్లో పెట్టి తర్వాత వచ్చేసి ఒక వారం కాగానే ఈ యొక్క వాలూరు అనేది ఓపెన్ చేసి చిలకలు అనేది సెట్ చేస్తాను అనమాట. కొంతమంది ఏం చేస్తారంటే చిలకలు ఒక్కసారే మళ్ళీ లూజ్ కాకుండా ఒకసారి కరెక్ట్గా టైట్ చేసి పెడతారనమాట. అదేంటంటే అది బోర్ చేసినప్పుడు వాళ్ళ వాళ్ళ ఇష్టం అనమాట మెకానిక్ అనేది. ఓకే, ఇప్పుడు నేను ఈ బండికి వచ్చేసి ఇప్పుడు ఒకసారి వాల్యూర్ ఓపెన్ చేస్తున్నా చూడండి. నేను అలా ఒక యావరేజ్ పెట్టినా ఇప్పుడు అలానే ఉందా లేదా లూజ్ అయిందా అనేది చూద్దాం. ఓకే, ఓ చిలకలు అయ్యాలి నేను ఇలానే లూజ్ పెట్టినా ఇవాళ కూడా ఇలానే అయిందనమాట లూజ్ అనేది. నేను ఏంటంటే ఎలా పెడతా, ఈ మధ్య నుండి పెడతాను అనమాట. ఎందుకు చిలకలు అనేవి ఇలా ఉన్నాయి. ఇప్పుడు అడ్జస్ట్మెంట్ చేసి అలా లైన్ చేసి పెడదాం. ఇప్పుడు కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ చేద్దాం. రైట్, ఇప్పుడు వాడెవరు ఎక్కించేద్దాం డస్ట్ అనేది. ఓకే, ఇప్పుడు మనం వాల్ ట్యాప్ సెట్ చేసినాం. ఎలా కొన్ని వాళ్ళకి ఏంటంటే మనం ఈ మధ్య నుండి ఇలా సెట్ చేస్తున్నాం అంటే వాల్ ట్యాప్ అనేది ఇలా సెట్ చేస్తున్నాం అనమాట. వాల్ ట్యాప్ అనేది ఇది ఒక పద్ధతి. కొన్ని మంది ఏం చేస్తారంటే నేను చెప్పిన కిందలా ఫుల్ టైట్ చేస్తారు, మళ్ళీ ఒక 6 నెలల దాకా దాన్ని పట్టుకునే అవసరం లేదనమాట. అది మీరు ఎప్పుడైనా కానీ మీ బండికి ఇంజన్ చేసినప్పుడు మీ మెకానిక్ని అడగండి, అన్న ఇప్పుడు ఇంజన్ చేసిన మరి వాల్ ట్యాప్ ఎప్పుడు సెట్ చేయాలని చెప్పేసి వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. అవసరం లేదని చెప్తే వాళ్ళు ఇంకా అవసరం లేదు. అదే ఒక 10 రోజుల తర్వాత లేకపోతే వారం రోజుల తర్వాత కూలింగ్ నడిచినాక రమ్మంటే మాత్రం అప్పుడు పోయి మీరు వాల్ ట్యాప్ అనేది సెట్ చేపించుకోండి. ఓకే, వాల్ ట్యాప్ ఉండే సరైన పద్ధతి ఇది. ఇప్పుడు మనం వాల్ ట్యాప్ అనేది సెట్ చేసి ఇప్పుడు ఈ బండి మనం చెప్పిన కదా ఇందాక ఒక వారం కింద బోర్ చేసినాం. ఇప్పుడు దీనికి వాల్ ట్యాప్ సెట్ చేయకుండా బీటింగ్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. ఎలా వస్తుంది అనేది ఇప్పుడు స్టార్ట్ చేసినాక మనం చూద్దాం. ఇప్పుడు స్టార్ట్ చేపిద్దాం బండి. స్టార్ట్ చేయరు బండి. ఓకే, బండి స్టార్ట్ అయింది. బీటింగ్ ఉందాం.
ఓకే, చూసారుగా ఈ యొక్క బీడింగ్ ఎలా ఉందనేది. మనం బీడింగ్ అనేది కరెక్ట్గా పెట్టి వదిలిపెడితే వీళ్ళు ఎక్సైటర్ ఎలా ఎలా అని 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 దాన్ని ఇంజన్ అనేది మనం ఇంజన్ ఖరాబ్, ఇంజన్ మీద లోడ్ పడి ఇచ్చి ఖరాబ్ చేస్తారు. కాబట్టి ఇప్పుడు నేనేం చేసిన అంటే చిలకలు వేయాలి. మనం ఇంజన్ చేసినప్పుడు లూజ్ చేసి ఇప్పుడు టైట్ చేసినాం. ఇప్పుడు బీటింగ్ కూడా సెట్ చేంజ్ అయింది. బీటింగ్ కూడా హార్డ్ పడుతుంది, మంచిగా పడుతుంది అనమాట. ఎలా అనగా ఎత్తుకుంటుంది, ప్లస్ బీటింగ్ కూడా మంచిగా ఒక లెవెల్ ఆడుతుంది బీటింగ్. చూసారుగా. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క బీటింగ్ ఎలా ఉందో కింద కామెంట్ చెప్పండి. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం, అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.